ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మొన్న ఒకళ్ళు కాల్ చేయటం జరిగిందండి. వాళ్ళకి ఏంటంటే కేసరి ముద్ర పెడితే నేను నీరసం అయిపోతున్నాను, ఇలా నీరసం అయిపోవడానికి కారణం ఏంటి అని వాళ్ళకి సంబంధించి రకరకాలైనటువంటి విషయాలు చెప్పారు. కానీ చివరిగా ఒక విషయం ఏంటంటే, రతి క్రీడలో ఎక్కువగా పాల్గొవటం వల్ల మనకి కేచరి ముద్ర పట్టినప్పుడు నీరసంగా ఉండటం అనేది జరుగుతుంది. యాక్చువల్గా ఫోన్ చేసిన వాళ్ళ దాంట్లో కూడా ఇదే ప్రాబ్లం. అందుకనే lahiri mahasaya లు 15 రోజులకు ఒకసారి పార్టిసిపేట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదంటారు. దీనికి రీజన్ ఏంటంటే, మన శరీరంలో ఒక ప్రాణశక్తి అనేది ముఖ్యంగా ఈ ఏదైతే వీర్యంలో ప్రాణశక్తి అనేది ఉంటుంది, అది శరీరం మొత్తంలో కూడా ఓజస్సు రూపంలో సంచరిస్తూ ఉంటుంది. ఈ సంచరించేటువంటి ప్రాణశక్తి ఎప్పుడైతే మనం ఖర్చు పెట్టేసినప్పుడు ఏంటంటే, శరీరంలో ఆ ఓజస్సు లేనప్పుడు మనం నాలిక పెట్టినప్పుడు, మన కేచరిలో ఉంచినప్పుడు ప్రాణశక్తి కిందకి పైకి తిరగటానికి లేనప్పుడు ఏంటంటే, మనం ఎక్కువ ప్రాణశక్తి సహస్రారం నుంచి వచ్చి బాడీలోకి ప్రవేశించినప్పుడు దానికి తిరగటానికి అవకాశం లేనప్పుడు ఈ నీరసం రావటం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. అతి సర్వత్రా వర్జయేత్, అతి అనేది దేంట్లో కూడా కూడదు. కాబట్టి ఒక నియమానుసారంగా సాధకులు ఉండటం వల్ల మాత్రమే ఈ యొక్క కేచరి వల్ల కూడా మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.